విశ్వబ్రాహ్మణుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వనభోజన మహోత్సవం ఘనంగా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం విశ్వబ్రాహ్మణుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో టౌన్ హాల్ నందు వన సమారాధన కార్యక్రమాన్ని బుధవారం సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, తండ్రి వాసంశెట్టి సత్యం పాల్గొని అనంతరం మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణుల ఆధ్వర్యంలో ఈ వనభోజనాల కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని ఆయన అన్నారు. కుటుంబ సమేతంగా ఈ వనభోజన కార్యక్రమానికి రావటం వారి యొక్క కలయికలు ఎంతో ఆనందంగా ఉంటాయని ఆయన అన్నారు. అంటే బ్రహ్మ తరువాత బ్రహ్మలాంటి వారిని అని వారి చేతి పనులను ఎవరికీ రాదని ఈ విధంగా చేయటం భగవంతుని సృష్టిని విశ్వబ్రాహ్మణులతో చాలా సన్నిహితంగా ఉండేవారని, మీకు ఏ అవసరం వచ్చినా మంత్రి ఉన్నారని మర్చిపోవద్దని, మీ సమస్యలను తీర్చడానికి కృషి చేస్తామని ఆయన అన్నారు.
బహుమతి ఉంటుంది. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామికి నగలు చేసేటువంటి వృత్తిలో ఉన్నామండి మనం. ఆ స్వామికే నగలు చేసేటువంటి కులం ఉంది, మామూలు కులం కాదు, స్వర్ణకార కులం. వారికి వెంకటేశ్వర స్వామి పటాన్ని మన సభ్యులంతా కూడా, మన కమిటీ సభ్యులంతా సత్యం గారికి అందజేస్తారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి సార్.
కోసం వాళ్ళు అందరూ చేయాలని ఆస్తున్నారు. అందరూ దయచేసి అర్థం చేసుకోండి. మధ్యాహ్నం కూడా పోగొట్లు వస్తారు. ముందు కట్టెలు వచ్చారు, ఖచ్చితంగా మీద మారుతారు మీ అందరితో మనం జాగ్రత్త చేసి.
పుత్రోత్సాహము తండ్రికి పుత్రుని కనుగొని పొగడగా. మన పిల్లలు కన్నప్పుడు మన పేరు రాదండి, వాడు పెద్దవాళ్ళయి ప్రయోజకులైనప్పుడు ఎంత పేరు వస్తుందో అలాగే మన మంత్రి గారిని కన్నటువంటి తండ్రి గారికి ఆయన కొడుకును చూసి విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున సూరిబాబు గారు వారికి పూలమాలతో సత్కరిస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. సత్యం గారిని పూలమాలతో, స్వామి గారి దుశ్శాలువతో వారిని సత్కరిస్తున్నారండి. చాలా ఆనందకరం. చాలా ఆనందం అండి.
హలో, మన ప్రియతమ మంత్రి గారు సుభాష్ చెప్పారు, మీరు కూడా చెప్పారు. చాలా గొప్ప సంకల్పం, మంచి కార్యక్రమం. ఈవేళ మా జాతిని గుర్తుపెట్టుకోండి. విశ్వబ్రాహ్మణ జాతి మాది. మాకు కావాల్సిన కొన్ని కొన్ని ఉన్నాయి సమస్యలు, తీర్చిపెట్టండి. అదే కోరుకుంటున్నాను మిమ్మల్ని.
శతమైశ్వర్యం భవతి, శతమనంతం భవతి, శతమితి శతం దీర్ఘమాయు.
ప్రతిష్టతి. సంకల్ప మంగళాన్ భవంతు. ఓం సదయస్సం సమో సదయా ఓం సదయస్సం సంవదంతే వదంతే సంవదంతే వదంతే సోమేన సోమేన వదంతే వదంతే సోమేన సోమేన సహ సహ సోమేన సోమేన సహ సహ రాజ్ఞ రాజ్ఞాతి రాజ్ఞ యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి కరోతి విశ్వబ్రాహ్మణ విశ్వబ్రాహ్మణ కరోతి కరోతి విశ్వబ్రాహ్మణ విశ్వబ్రాహ్మణస్తం తం విశ్వబ్రాహ్మణ తం రాజన్ రాజన్ తం తం రాజన్.
కార్తీక వన సమారాధనకి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా కుటుంబ సమేతంగా ఇంతమంది లేడీస్ వచ్చి కుటుంబ సమేతంగా హాజరయ్యారంటే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. మొన్న ఈ సంఘానికి సంబంధించి కొంతమంది కలవడం జరిగింది. అదే స్వర్ణకారుల వన మహోత్సవం మొన్న చేసుకున్నారు, దానికి కూడా నేను హాజరవడం జరిగింది. ముఖ్యంగా విశ్వబ్రాహ్మణ అంటే వాళ్ళ చేతి పనితనం ఏదైనా బ్రహ్మ తర్వాత బ్రహ్మ లిపి లిపి అంటారు చూడండి, ఆ ప్రకారం ఆ చేతి పనితనం ఇంకా ఎవరికి రాదు. భగవంతుడి సృష్టి విశ్వబ్రాహ్మణ అన్నది భగవంతుడి సృష్టి. ఆ సృష్టిలో నుంచి వచ్చిన వారే విశ్వబ్రాహ్మణుడు. ముఖ్యంగా మాది ఇక్కడికి రాకముందర మా స్వగ్రామం అమలాపురం అండి, ఇప్పుడు రామచంద్రపురం. అక్కడ మాకు విశ్వబ్రాహ్మణ కులంతో చాలా సన్నిహితం. అందరూ కూడా ఒక వరుస పెట్టి పిలుచుకునేంత సన్నిహితంగా ఉంటది. అందరూ కూడా మాతోటి కలిసిమెలిసి మేము అక్కడ జీవిస్తాం. అలాగే ఇక్కడ మీతోటి కూడా కలిసిమెలిసి జీవించాలన్న కోరిక మాకు పూర్తిగా ఉంది. అలాగే మొన్న ఎలక్షన్లో కూడా అలాగే మీరందరూ కూడా సుభాష్ గారు ఎమ్మెల్యే అవ్వడానికి మీ కృషి కూడా చాలా ఉందని నేను భావిస్తున్నాను. ఎందుచేతంటే నేను మొత్తం అంతా తిరిగాను కాబట్టి విశ్వబ్రాహ్మణ ఎక్కడున్నా సరే తెలుగుదేశం పార్టీకి ఓటేసి మన సుభాష్ గారు ఎమ్మెల్యే అవటం, తర్వాత మినిస్టర్ అవటం కూడా మీ పాత్ర పూర్తిగా ఉంది. ముఖ్యంగా మనందరం బీసీలు, బీసీ కులస్తులం. ఈ బీసీ కులస్తులకి రావాల్సిన రాయితీల పరంగా కానీ వేరే వేరే మీ యొక్క వృత్తి నైపుణ్యంలో కొంచెం ఈ మధ్యన ఈ యొక్క.